T twenty World Cup league స్టేజ్లో దుమ్మురేపిన టీమిండియా సూపర్ ఎయిట్లోకి అడుగుపెట్టింది. లీగ్ స్టేజ్లో హ్యాట్రిక్ విజయాలు సాధించిన భారత జట్టు సూపర్ ఎయిట్లో పెద్ద టీమ్స్ మీద తలపడనుంది. దీంట్లో భాగంగా మొదటి మ్యాచ్ని ఆఫ్ఘనిస్తాన్తో ఆడనుంది. ఈ నెల ఇరవైన బార్బడోస్లోని కింగ్స్ స్టేట్ ఓవల్ స్టేడియంలో ఈ మ్యాచ్ రాత్రి ఎనిమిది గంటలకు స్టార్ట్ కానుంది. తర్వాత బంగ్లాదేశ్, ఆస్ట్రేలియాతో టీమిండియా సూపర్ ఎయిట్ మ్యాచ్లు ఆడాలి. కాబట్టి వాటికన్నా ఆఫ్ఘనిస్తాన్ జట్టు కాస్త బలహీనమని చెప్పాలి. అందుకే ఆఫ్ఘనిస్తాన్ మీద టీమిండియా మొదటి మ్యాచ్లోనే విజయం సాధిస్తే సెమీస్కి చేరడానికి మరింత దగ్గరవుతుంది. ఆ జట్టును టీమిండియా ఓడించి మొదటి మ్యాచ్లోనే విజయం సాధించాలని భావిస్తుంది. ఇక ఈ మ్యాచ్కి టీమిండియా తుది జట్టును చూస్తే Rohit శర్మ, jaiswal, Kohli, Surya Kumar yadav, పంత్, జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, బుమ్రా, హర్షదీప్ సింగ్ ఉండే ఛాన్స్ ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే భారత్ ముందుగా బ్యాటింగ్ చేసే ఛాన్స్ ఉంది. వెస్టిండీస్ స్పిన్ పిచ్చులు కావడంతో టీమిండియా మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేస్తే ఆ తర్వాత తమ దగ్గర ఉన్న స్పిన్ అటాక్తో ఆఫ్ఘనిస్తాన్ని కట్టడి చేయాలని భావిస్తుంది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్లో ఎలా రాణిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. అమెరికాలో జరిగిన లీగ్ మ్యాచెస్లో బ్యాటింగ్లో తడబడిన టీమిండియా వెస్టిండీస్లో మాత్రం సూపర్ ఎయిట్లో బ్యాటింగ్లో రాణిస్తేనే సెమీస్కి చేరే అవకాశాలున్నాయి. ఇక Rohit శర్మ, jaiswal ఓపెనర్స్గా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. లీగ్ స్టేజ్లో రోహిత్తో కలిసి Kohli ఓపెనర్గా వచ్చాడు. కానీ Kohli ఓపెనర్గా విఫలమయ్యాడు. ఆడిన మూడు మ్యాచెస్లో దారుణంగా పరుగులు చేయకుండా అవుట్ అయ్యాడు. అందుకే ఆఫ్ఘనిస్తాన్తో జరిగే మొదటి మ్యాచ్లో Rohit, jaiswal ఓపెనర్స్గా దిగుతారని తెలుస్తుంది. ఇక Kohli ఎప్పట్లాగే మూడో స్థానంలో బ్యాటింగ్కి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఈ మ్యాచ్లో Rohit, Kohli బ్యాటింగ్ ఎలా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది. Rohit కూడా ఐర్లాండ్తో జరిగిన మొదటి మ్యాచ్లో తప్ప మిగిలిన రెండు మ్యాచెస్లో ఆకట్టుకోలేదు. కాబట్టి ఇద్దరు ఫామ్లోకి రావాలి, భారీగా పరుగులు చేయాలి. అప్పుడే టీమిండియా భారీ స్కోర్ చేయగలదు. ఇక పంత్, Surya Kumar yadav కూడా మంచి ఫామ్లో ఉన్నారు. లీగ్ స్టేజ్లో పంత్ ఆకట్టుకోగా యూఎస్ఏతో జరిగిన మ్యాచ్లో Surya Kumar yadav హాఫ్ సెంచరీ చేసి టీమిండియాను గెలిపించి ఫామ్లోకి వచ్చాడు. కాబట్టి ఇద్దరు కూడా మిడిల్ ఆర్డర్లో తమ ఫామ్ను కొనసాగించాలి. ఇక చివర్లో పాండ్యా, జడేజా కూడా బ్యాటింగ్లో రాణిస్తే టీమిండియా భారీ స్కోర్ చేయగలదు. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా బౌలింగ్ ఎలాంటి ప్రదర్శన చేస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. పేసర్లు బుమ్రా, హర్షదీప్ సింగ్ రాణించాలి. అలాగే స్పిన్నర్లు జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ రాణిస్తే టీమిండియాకు తిరుగుండదు. ఇక ఆఫ్ఘనిస్తాన్ జట్టు కూడా పటిష్టంగా కనిపిస్తుంది. అంచనాలకు మించి రాణించి సూపర్ ఎయిట్ కి అర్హత సాధించింది. కాబట్టి టీమిండియా సమిష్టిగా రాణించి ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే మొదటి మ్యాచ్లో విజయం సాధించే అవకాశం ఉంది. మన ఆఫ్ఘనిస్తాన్తో ఈ నెల ఇరవైన జరిగే తొలి మ్యాచ్లో టీమిండియా అద్భుత విజయం సాధించి సెమీస్కి చేరాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.